ఇది ఒక సాధారణమైనటువంటి ప్రక్రియ. సాధారణంగా రైతులు అనేటువంటి వాళ్ళు గ్రామాల్లో 65% మంది ఈరోజు వ్యవసాయమే ప్రధానమైనటువంటి జీవనాధారంగా బ్రతికేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లాభాపేక్షతో నిర్వహించేటువంటి కార్యక్రమాలతో ఈరోజు దాదాపుగా అనేక రకాలైనటువంటి కొత్త విధానాలు అవలంబిస్తున్నారు. అధిక ఉత్పత్తులు సాధించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పెట్టుబడి వ్యయం పెరగడం, విపరీతంగా భూములు సాగులోకి రావడం, మరి ఈ 3 సంవత్సరాల కాలంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సకాలంలో వర్షాలు పడడం, దాదాపుగా వరి పంట మీద రైతాంగం దృష్టి పెట్టడం, దాని ద్వారా ఈరోజు ఈ 3 సంవత్సరాల్లో సగటున ప్రతి సంవత్సరం 16 లక్షల టన్నులు అధికంగా ఉత్పత్తి అయి 48 లక్షల టన్నుల అధిక ఉత్పత్తిని ఈరోజు రైతాంగం సాధించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఒక పక్క రైతాంగానికి అండగా నిలవాలని గిట్టుబాటు ధర కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్నాం. అనేక రకాలైనటువంటి సమస్యలు, అనేక రకాలైనటువంటి కథనాలు, వ్యాఖ్యలు ఈరోజు పత్రికల్లో మనం చూస్తున్నాం. ఈరోజు ఎక్కడా కూడా బయట ఎక్కడైతే రేటు పడిపోతుంది అని అనుకున్నామో అక్కడ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవడం, ఈరోజు వాటికి సంబంధించి టమాటాలు కూడా 80 నుంచి 100 రూపాయల దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం సోలాపూర్ నుంచి బయట నుంచి తెప్పించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు 70 టన్నులు ఈరోజు టమాటాలు విక్రయించడం మొదలుపెట్టాం. నిన్నటిదాకా 80 రూపాయల నుంచి 100 రూపాయలు పలుకుతున్నటువంటి టమాటా ఈరోజు మనం ఈ రోజు అయితే 60 రూపాయలని పెట్టామో, ప్రభుత్వం ఈరోజు నష్టపరచాలి, దెబ్బతీయాలని వ్యాపారస్తులు 52 రూపాయలకి మేము అమ్ముతామని చెప్పారు. అధికారులు.